శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక అద్భుతమైనటువంటి దివ్య క్షేత్రము పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కు ఈరోజు నేను వచ్చానండి. ఇది మహాశివరాత్రి పర్వదినం రోజున ఆ స్వామివారిని దర్శించుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఈ పళని సుబ్రహ్మణ్య క్షేత్రము మొత్తం ఆరు క్షేత్రాలలో ఇది నాలుగో క్షేత్రంగా చెప్పుకోవచ్చు. అంటే ఇది స్వయంభుగా వెలిసినటువంటి దేవస్థానము. ఇది ఏడవ శతాబ్దం నాటిదిగా మనం తెలియజేస్తుంది. అదేవిధంగా ఇక్కడ అసలు యాక్చువల్గా ఇక్కడికి నేను రావడానికి కారణం ఏంటంటే, నేను చెప్తున్నటువంటి ఒక ఐదు రాసులకు అదృష్టయోగం పట్టబోతుందండి. అదేంటంటే మకర రాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ, meena rashi వారు కానీ, karkataka rashi వారు కానీ, vruschika rashi వారు కానీ. ఈ కర్కాటక vruschika rashi వారికి అర్ధాష్టమ అష్టమ శని నడుస్తుంది. అదేవిధంగా ఏల్నాటి శని నడుస్తున్నటువంటి మకర, కుంభ, మీనరాశుల వరకు అదృష్ట యోగం పట్టబోతుందండి. నేను చెప్తున్నాను కదా, ఈ సంవత్సరంలో మీరు విదేశీ ప్రయాణాలు చేస్తే మీకు తప్పకుండా మేలు జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగంలో ప్రమోషన్స్, మీకు స్థాన చలనము మీరు అనుకున్న స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. ఎందుకంటే ఈ రోజు నేను పళని క్షేత్రంలో ఉన్నాను. నేను ఏది చెప్తానో నా నోటి వాక్కు మీకు తప్పకుండా ఫలిస్తుంది. కాబట్టి వీలైనంత మాత్రాన ఒక్కసారి మీ పేరుని యాక్చువల్గా మీ బర్త్ నెంబర్కి, డెస్టినీ నెంబర్కు, మీ రాశి నక్షత్ర లగ్నానికి మీ పేరు ఎంత పర్సంటేజ్, ఎన్ని డిగ్రీస్లో ఉందో ఒకసారి చూడండి. మినిమం మూడు వందల అరవై డిగ్రీలు, రెండు వందల డెబ్బై డిగ్రీల నుండి మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కనుక మీ పేరును మీరు మార్చుకోగలిగితే మీ జీవితం తప్పకుండా బాగుపడుతుందండి. నేను ఆ స్వామివారి క్షేత్రంలో ఉండి మీకు మాటిస్తున్నాను. మీకు ఏదైనా సమస్య రావాలంటే అది నన్ను దాటుకొని రావాలండి. ఎన్నో కష్టాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు, రుణ బాధలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి తప్పకుండా నేను తప్పకుండా మేలు చేస్తానండి. కాబట్టి ఒక్కసారైనా మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని చూడండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.